చేసి సైకిల్ గుర్తు ఓటేయండి.
గ్రేటర్ హైదరాబాద్ లో సికింద్రాబాద్ అడ్డగుట్టలో 142వ కార్పొరేట్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి లింగాని ప్రసన్న లక్ష్మి భారీ మెజార్టీతో గెలిపించాలని విస్తృతంగా రేగా యువ సైన్యం ప్రచారం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రేగా సైన్యం మాట్లాడుతూ అడ్డుగుట్టలో ప్రసన్న లక్ష్మి భారీ మెజార్టీతో గెలవబోతున్నారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని సెలూన్లకు ఉచిత విద్యుత్ సరఫరా చేయాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్ణయం తీసుకోవడంతో జీహెచ్ఎంసీలోని 142వ డివిజన్ అడ్డుకట్టలో సెలూన్ యాజమానులు ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా 142వ డివిజన్ అడ్డుకట్ట టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రభుత్వ విప్ మరియు పినపాక ఎమ్మెల్యే రేగా కాంతారావు మాట్లాడుతూ అడ్డుగుట్ట 142వ డివిజన్లో టీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిని లింగాని ప్రసన్న లక్ష్మిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.